Hi friends, welcome back to my channel. ఈరోజు నేను చేయబోయే రెసిపీ వచ్చేసి చామదుంపలు రొయ్యల కర్రీ. ముందుగా కుక్కర్ పెట్టి ఆయిల్ వేసి ఆనియన్స్, సాల్ట్, పచ్చిమిర్చి, కరివేపాకు వేసి ఆనియన్స్ బాగా ఫ్రై చేయాలి. బాగా ఫ్రై అయిన తర్వాత వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఫ్రై చేయాలి. ఫ్రై అయిన తర్వాత ముందుగా నేను రొయ్యలను తీసుకుని టూ టైమ్స్ బాగా కడిగి పసుపు వేసి ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నాను. ఆ ఫ్రై ఫ్రై చేసిన రొయ్యలను కూడా ఈ ఆనియన్స్లో వేసి బాగా ఫ్రై చేయండి. చామదుంపల్లో iron, magnesium, phosphorus, zinc, potassium అధికంగా లభిస్తాయి. విటమిన్ ఏ, ఈ సమృద్ధిగా లభిస్తుంది. చామదుంపలను తీసుకుని కుక్కర్లో వన్ గ్లాస్ వాటర్ వేసి ఒక రెండు విజిల్స్ వచ్చిన తర్వాత పైన పొట్టు తీసి వాటిని కూడా బాగా ఫ్రై అయిన రొయ్యల్లో వేసి బాగా ఫ్రై చేయండి. బాగా ఫ్రై అయిన తర్వాత one and half tablespoon కారం, కొంచెం పసుపు వేసి బాగా మిక్స్ చేయండి. చామదుంపల్లో ఇమ్యూనిటీ ఇమ్యూనిటీ సిస్టమ్ని బూస్ట్ చేసే లక్షణాలు అధికంగా ఉన్నాయి. జీలకర్ర, dhaniyalu, gasagasalu, lavangalu, యాలకులు, dalchinachekka కలిపిన మసాలా పేస్ట్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తా చూడండి. తర్వాత వన్ గ్లాస్ వాటర్ వేసి బాగా మిక్స్ చేసి కుక్కర్ మూత పెట్టి రెండు విజిల్స్ వచ్చిన తర్వాత ప్రెషర్ పోయాక మూత తీసి చూస్తే మన ఎమ్మి ఎమ్మి చామదుంపలు రొయ్యల కర్రీ రెడీ. మీరు ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, మీకు చాలా బాగా నచ్చుతుంది. Please like, share and subscribe to my channel. Thank you for watching this video.